హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘసందేశం సీరియల్లో భూమి గురించి అని చెప్పి గగన్ ఒక ఆడిటోరియం తీసుకుంటాడు తన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ గురించి అని చెప్పి. ఇంకా భూమి అది చూసిన వెంటనే చాలా బాగుంది బావా అని చెప్పి అంటూ ఉంటుంది. నీ గురించే బామి, నువ్వు స్టేట్ లెవెల్లో డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ప్రాక్టీస్ చేయాలి కదా, అందుకే తీసుకున్నాను అని చెప్పి, ఇగో ఇది హాల్, ఇది స్టేజ్ అని అన్నీ చూపిస్తూ ఉంటాడు భూమికి. భూమి ఇంక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా భూమి డ్యాన్స్ ప్రాక్టీస్ మొదలు పెడుతుంది. ఇంకా గగన్ కూర్చొని అక్కడ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇంకా గగన్ కూడా భూమి డ్యాన్స్ చేస్తుంది చూసి తను కూడా వెళ్ళి స్టేజ్ మీద తనతో పాటు శివతాండవం చేస్తూ ఉంటారు ఇద్దరు కలిపి నాట్యం. ఇంకా నాట్యం చూస్తూ ఉంటాడు శరత్చంద్ర కూడా తెగ ఆనందపడిపోతాడు. భూమితో పాటు తెగ గగన్ కూడా ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి. ఇంకా భూమి డ్యాన్స్ చూసి ఇలా అంటూ ఉంటాడు గగన్, నువ్వు మీ అమ్మగారి కన్నా పెద్ద డాన్సర్ అయిపోతావు భూమి అని చెప్పి. మా అమ్మ కన్నా నేనేం అవ్వను బావా, కానీ మా అమ్మని చాలా మంచి పేరు తీసుకురావాలి, మా అమ్మ పేరుని ఇంకా గొప్పగా చెప్పుకోవాలి అందరూ అని చెప్పి అంటా భూమి. ఇంక ఇలా అంటూ ఉంటాడు గగన్, ఓకే భూమి అని చెప్పి. ఇంకా భూమి నీతో ఒకటి మాట చెప్పాలి బావా అంటాడు. ఏంటంటే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ మన ఇద్దరు పేర్లతోనే రిజిస్టర్ చేసి చేపిద్దాం బావా అని చెప్పి.